హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రేవుని. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక వార్త కనిపిస్తుంది. ఏంటంటే, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం ys jaganmohan reddy పర్యటనపై ఆంక్షలు పెట్టడం ఏంటి అంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మండిపడ్డాడు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ys jagan రోడ్డు మార్గాన రావడానికి అనుమతి లేదని పోలీసులు తెలియజేశారు. ys jagan హెలికాప్టర్లో వస్తే పరిశీలిస్తామని చెప్పారు. వైఎస్ఆర్సీపీ ప్రతిపాదించిన రూట్ మ్యాప్ కాకుండా కాకీలు వేరే రూట్ మ్యాప్ ఇచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులను కలవకుండా కూటమి కుట్రలు పన్నుతోంది అంటూ అమర్నాథ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజమే కదా, jagan వస్తే ఏంటి మీకు? మీ చేసిన తప్పులు, మోసాలు, ద్రోహాలు, దారుణాలు బయటపడతాయని భయం. ys jagan పర్యటనకు అనేక అడ్డంకులను కూటమి ప్రభుత్వం సృష్టిస్తోంది. ys jagan పర్యటనపై విశాఖ, అనకాపల్లి జిల్లాల పోలీసులకు అనేకసార్లు సమాచారం ఇచ్చాం. జగన్కు భద్రత కల్పించమని అడిగాం. విశాఖ ఎయిర్పోర్టు మీదుగా గాజువాక, కూర్మన్నపాలెం, అనకాపల్లి మీదుగా నర్సీపట్నం వెళ్లేందుకు అనుమతి అడిగాం. రూటు మార్చి పోలీసులకు రూట్ మ్యాప్, పోలీసులు మరొక రూట్ మ్యాప్ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు జగన్ను కలవకూడదని రూట్ మార్చారు. ఏంటిది? ఎన్నికల ముందు స్టీల్ ప్లాంట్ను కాపాడతామని హామీ ఇచ్చారు. ఎంతోమంది స్టీల్ ప్లాంట్లో ఉద్యోగాలు కోల్పోయారు. ప్రజల సమస్యలకు మాకు మాకు ముఖ్యం కదా. కాబట్టి పోలీసులు అనుమతి ఇచ్చిన మార్గంలోనే ys jagan వెళ్తారు. Steel plant, bulk drug plant park, Govada sugar factory, medical college ప్రైవేటీకరణ చాలా ముఖ్యమైన అంశాలు. ys jagan పర్యటనకు పద్దెనిమిది నిబంధనలతో ఆంక్షలు పెట్టారు. ఎయిర్పోర్ట్, ఎన్ఏడి, గోపాలపట్నం, పెందుర్తి, అనకాపల్లి మీదుగా నర్సీపట్నం మెడికల్ కాలేజీకి వెళ్తారు. పోలీసుల ఆంక్షలతో jagan పర్యటనకు వచ్చే ప్రజలను మీరెవరూ అడ్డుకోలేరు. ఇది నిజం, అడ్డుకోలేరు. అరచేతును అడ్డుపెట్టి సూర్యకాంతిని చంద్రబాబు పర్యటనలో జరగలేదా? పుష్కరాల సమయంలో ఇరవై తొమ్మిది మంది భక్తులు చనిపోయారు. గుంటూరు, ప్రకాశం జిల్లాలో చంద్రబాబు పర్యటనలో ప్రజలు చనిపోయారు. వాటిని పోలీసులు ఎందుకు పోలీసుల లేఖలో ప్రస్తావించలేదు? కేవలం కరూరు అంశం, అదేదో అక్కడెక్కడో జరిగిన విజయ్ అంశాన్ని మాత్రమే ఎందుకు ప్రస్తావించారు? చంద్రబాబు ఆదేశాల మీద పోలీసు అధికారులు సంతకం పెట్టారు, అంతే. పోలీసులు ఆంక్షలు పెట్టడం సరికాదు, వాటిపై పునరాలోచన చేయాలి అని వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా కోరుతూ ఉన్నారు. అది ఏం చేయగలుగుతారు ఆంక్షలు పెట్టి? ఏ రోజు మేము jagan పర్యటనకు ఎంతమంది జనాలు వస్తారని చెప్పలేదు. పోలీసులు అరవై ఐదు వేల మంది ప్రజలు వస్తారని చెప్తున్నారు. వాళ్ళకై వాళ్ళే లెక్కేస్తున్నారు. అంటే మీకు తెలుసు jagan సత్తా ఏంటి, ఆయన పర్యటనలకు ఎంతమంది వస్తారన్నది.
టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు లక్ష మంది వస్తారని చెప్తున్నారు. పల్లా మాటల ద్వారా కూటమి ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. మీరే చెప్పుకుంటున్నారు కదా jagan వస్తే ఇంతమంది వస్తారు అని. jagan పర్యటనకు ఎన్ని ఆంక్షలు పెడితే అంత పెద్ద ఎత్తున ప్రజల నుంచి తిరుగుబాటు మొదలవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ డైవర్ట్ చేయడం కోసం ys jagan పర్యటనలపై రాద్ధాంతం చేస్తున్నారు అంతే. ఎస్, నిన్నటి వరకు jagan పర్యటనకు అనుమతి లేదన్నారు. ఈరోజు రూట్ మార్చి పర్య పర్యటన చేపట్టాలని పోలీసులు చెప్తున్నారు. లిక్కర్ స్కామ్లో నెలకు వెయ్యి కోట్లు కూటమి నేతలు సంపాదించారు. పదిహేను నెలల్లో పదిహేను వేల కోట్లు అక్రమంగా సంపాదించారు. అక్రమ మైనింగ్లో కూటమి నేతల ప్రమేయం ఉందని టీడీపీ నేతలు చెప్తున్నారు. సో వీటన్నిటి మీద వదిలేసి jagan మీద ఎందుకు టార్గెట్ చేశారని అమర్నాథ్ ప్రశ్నిస్తున్నారు. నిజమే కదా, సమాధానం చెప్పాలి కదా పోలీసులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా.